మనుషులు మారతారు మారతారు, మనుషులు మారిపోయారు అంటుంటారు. నిజమే. అయితే మనుషులు వయసును బట్టి మారుతారు అనేది మాత్రమే మనకు తెలిసిన సత్యం. కానీ అవకాశాన్ని బట్టి కూడా మారుతారు అనేది తెలుసుకోవాల్సిన సత్యం. మనిషికి ఎన్ని సంపదలున్నా సంతోషం లేకపోతే వృధానే కదా. సంతోషం మాత్రమే మనిషికి నిజమైన సంపద. అది లేని రోజు జీవితంలో ఏం సంపాదించినా సంతృప్తి ఉండదు. మన నాలుక ఎన్నో రుచులు కోరుతుంది. అది తిందాం, ఇది తిందామని ఆశపడుతుంది. కానీ కంఠం దాటాక నాలుకకు రుచి గుర్తుండదు. అదేవిధంగా మన మనుషుల్లో కూడా అవసరం తీరాక సహాయం అనేది గుర్తుండదు. ఒకరి లైఫ్తో ఆడుకోవడం కొంతమందికి బాగా అలవాటు. వారిని బాధ పెట్టి హింసించి రాక్షస ఆనందం పొందుతుంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఒకరి లైఫ్తో నువ్వు ఆడుకుంటే తిరిగి నీ లైఫ్తో కాలం ఆడుకుంటుంది, జాగ్రత్త. అది పాపం, ఇది పుణ్యం, ఇది పాపం, అది పుణ్యం అంటూ ఉంటారు కదా. పాపపుణ్యాలు అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండవు. మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, మన వల్ల ఒకరు సంతోషంగా ఉంటే అదే పుణ్యం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి. స్నేహం అనేది నువ్వు వెతికితే దొరికేది కాదు. ఈ రోజుల్లో చాలామంది మన స్నేహితులుగా నటిస్తూ ఉంటారు. కానీ వారి స్నేహంలో నిజాయితీ ఉండదు. అది మన మనసుకు తెలుస్తుంటుంది. స్నేహం అనేది నిన్ను వెతుక్కుంటూ రావాలి. నీ కష్టసుఖాల్లో పాలు పంచుకునేదిగా ఉండాలి. నీ క్షేమం కోరాలి. అదే నిజమైన స్నేహం. ధనం మూలం ఇదం జగత్ అంటారు. నిజమే. నేటి ప్రపంచం డబ్బుల మీదే నడుస్తుంది. బంధువులైనా, బంధుత్వాలైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా డబ్బులుంటేనే పలకరింపులు. మామూలుగా బంధాలు ఉంటాయి, కానీ డబ్బులుంటే ఆ బంధాలు మరింత మంచిగా ఉంటాయి. అరిస్టాటిల్ అన్నట్లు మానవ సంబంధాలన్నీ ఆర్థిక బంధాలుగా మారిపోయాయి. ఆది మానవుని నుండి నవనాగరికునిగా మారిన మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధాల విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. ఒక మహానుభావుడు అన్నట్లు మనిషి వేషము మార్చెను, భాషను మార్చెను, మోసము నేర్చెను, అసలు తానే మారెను, అయినా మనిషి మారలేదు, అతని మమత తీరలేదు. నిజమే కదా. జీవితంలో దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది, భయపెడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది, సలాం కొడుతుంది. మన నిత్య జీవితంలో మనం వ్యవహరించే తీరే మన మంచి చెడులను నిర్ణయిస్తుంది. ముఖ్యంగా మంచి మాట దానం లాంటిది. ప్రతిఫలంగా అది మనకు పుణ్యాన్ని ఇస్తుంది. చెడ్డ మాట అప్పు లాంటిది. ప్రతిగా దానికి వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.